సిఆర్ఐటి కాలేజీ చిరంజీవి రెడ్డి గారు గత 3 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం 10 మందికి ఆయన ఈ విధంగా సహకరిస్తూ మాకు 30,000 ఒక్కొక్కరికి 3,000 రూపాయలు ప్రకారం 30,000 సహకరిస్తూ.
గౌరవనీయులు న్యాయమూర్తి కె శ్రీనివాసరావు గారికి భారత వికాస్ పరిషత్ తరపున చిరు సత్కారం అందిస్తున్నాం. అలాగే ఫలతాంబూలంతో వారిని సత్కరించుకుంటున్నాం. ఈ సత్కారం వారి యొక్క ఔన్నత్యానికి, వారి యొక్క సహృదయతకు చిరు సత్కారం మాత్రమే. వారి చేతుల మీదుగా ఒక లబ్ధిదారుకు
శ్రీనివాసరెడ్డి సార్ వెళ్ళిపోయారా?
ఇబ్బంది ఏంటి లేదు, అంతా ఫేవరే ఉంది సార్. ఎట్లంటే మాకు వికలాంగులకి పని చేసుకునే చేత కానప్పుడు మాకు ఆర్థికంగా సాయం చేసేవాళ్ళు కానీ ఎక్కువ మంది ఎవరు ఉండరు సార్. అలాంటి సమయంలో సార్ వాళ్ళు వాళ్ళ ఏమో వాళ్ళ టైం కల్పించుకొని మాలాంటి వాళ్ళ కోసం సాయం చేసేదే గొప్ప. మాకు ఈ కాలు వల్ల మాకు నా ఇంట్లో నా పిల్లల్ని చూసుకోగలుగుతాను, చదివించుకోగలుగుతాను, నడవగలుగుతున్నాను. ఇలాంటి క్వాలిటీ నేను ఫస్ట్ టైం వేరే చోట వేసుకున్నాను సార్. ఇలాంటి ఫ్లోర్లోనే జారి పడి లోపల ఎముక
పెట్టి మైక్ పట్టుకొని మాట్లాడు. పర్లేదు.
అమ్మా, ఎన్నేళ్ళు అయిందమ్మా నీ కాలు ఇరిగి?
సార్.
సార్కి చెప్పమ్మా.
2012లో సార్, 2012, 2012.
ఈమె జారి కింద పడి కాలు పోయిందంట, బాగా చూసుకుంటానని చెప్తాంది. మంచిదమ్మా.
చాలా బాగుంది.
ఆరోగ్య కదా కొట్టే పోవు కదా, పరిగెత్తి పరిగెత్తి కొట్టే కొట్లే కదా అంటాను, దాన్ని తీసుకొని ఎవరు రైట్,
లేదు,
మా ఏ ఊరమ్మా మీది?
మంచిదమ్మా.
ఈ ఊరే సార్.
ఏం పేరమ్మా నీ పేరు?
అనిత.
అనిత.
సార్కి సన్మానం చేసే
ఉమ్.
ఈనాటి ఈ కార్యక్రమం.
అసంతు వెంకటరత్నం గారికి, అదేవిధంగా ఈ భారత వికాస పరిషత్ పెద్దలకి, మరి మా బార్ కౌన్సిల్ మెంబరు రామిరెడ్డి గారికి, మా న్యాయవాద మిత్రులు హరికృష్ణ గారికి, మిగతా ఇతర పెద్దలకు, ప్రెస్ వారికి, ఇక్కడికి విచ్చేసిన జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఈరోజు భారత వికాస్ పరిషత్ వారు అనంతపురం శాఖ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఎన్నెన్నో కార్యక్రమాలు అవుతుంటాయి, కానీ ఇటువంటి కృత్రిమ
అవయవ
అవయవ కృత్రిమ కాళ్ళు, కృత్రిమ చేతులు ఇట్లాంటివి ఇవ్వడం అనేది చాలా అప్రిషియబుల్ థింగ్ అది. ఎందుకంటే ఇటువంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ని పట్టించుకున్న వారు తక్కువ సమాజంలో, అంటే నిజం మాట్లాడాలి కనుక నేను చెప్తున్నాను. అటువంటి వ్యక్తులకి సహాయం చేయాలి.
కొద్దిగా జడ్జి జడ్జెస్
కృత్రిమ చేతులు, కృత్రిమ కాళ్ళు మరియు ఈ పాలిమర్స్ అటువంటి వాటిని వితరణ ద్వారా, వితరణ అంటే ఉచితంగా ఇవ్వడం, మళ్ళీ అందులో ఏదో డబ్బులు తీసుకొని ఇచ్చేది కాదు, ఉచితంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అది. అందుకే నాకు చాలా ఆనందం వేసింది. మా హరికృష్ణ మిత్రులు గారు వచ్చి సార్ ఇట్లా ఉందండి, అందులో స్వామి వివేకానంద గారి జయంతి, నాకు చిన్నప్పుడు ఆయన నాకు ఇన్స్పిరేషన్. ఆయన పుస్తకాలు చదివే మేమందరం, నాలాంటి వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరం కూడా పెరిగాము. మరి ఆ మాట చెప్పగానే నాకు చాలా సంతోషం వేసి సరే సార్ వస్తానని చెప్పి ఇంకా అదే విధంగా వచ్చాను. ఇకపోతే అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి
అన్నా ఎవరు అరచకండి ప్లీజ్.
ఈ భారత వికాస్ పరిషత్ వారు ఈ అనంతపురం పట్టణంలో కృత్రిమ అవయవ దానాలు వితరణ కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం, ఆనందదాయకం. వారిని చాలా వారు చాలా అభినందనీయులు. ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు చాలా చేయాలని, ఇటువంటి ఈ కృత్రిమ అవయవాలు తీసుకున్నటువంటి వారు వాటిని సక్రమంగా వినియోగించుకొని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయడానికి వారు కూడా సహకరించాలని, పట్టణంలోని వారందరూ కూడా వితరణ చేయాలని చెప్పి కోరుకుంటూ నేను నిర్గమిస్తున్నాను.
Okay sir.
Bharat Vikas Parishad Anantapur శాఖ వారు గత 26 సంవత్సరాలుగా వివేకానంద జయంతి సందర్భంగా వికలాంగులకు కృత్రిమ కాళ్ళు చేతులు ఇచ్చే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నందు భారత్ వికాస్ పరిషత్ కుటుంబ సభ్యులందరూ కూడా సమిష్టిగా దీన్ని దిగ్విజయం చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం దాదాపు 70 మందికి, అంటే 39 మందికి అనంతపురం శాఖ తరఫున, 31 మంది గుంతకల్ వాళ్లకు 70 మొత్తం మేము ఇవ్వడం జరుగుతుంది.
చాలు.
Sir start.
అందరికీ నమస్కారం. అనంతపురం భారత్ వికాస్ పరిషత్ 1998లో స్థాపించడం జరిగింది. సమాజంలో ఉన్నతమైన వర్గం అడ్వకేట్సు, డాక్టర్సు, లెక్చరర్సు, పారిశ్రామికవేత్తలు, విద్యావేత్తలు, చాలామంది వయోవృద్ధులు, ఇటువంటి వాళ్ళు కూడా ఎవరైతే సమాజానికి హితం కోరుకుంటారో వాళ్ళందరితో సమిష్టిగా ఒక క్లబ్ లాగా, అంటే ఒక శాఖ భారత్ వికాస్ పరిషత్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ చుట్టుపక్కల 100 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ఆహారాన్ని అందించండి, వాళ్ళకు సేవ చేయండి అని చెప్పి
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత 26 సంవత్సరాలుగా కొన్ని వేల మంది దివ్యాంగులకు ఉచితంగా లోయర్ లింబ్స్, కొన్ని ఆర్టిఫిషియల్ వర్కింగ్ హ్యాండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వర్కింగ్ హ్యాండ్స్తో ఆటో డ్రైవర్లు, ఎలక్ట్రీషియన్లు, కొంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళకు కూడా అవకాశం కల్పించాం. ఆర్టిఫిషియల్ లోయర్ లింబ్స్ అంటారా, ప్రమాదవశాత్తు కాలు పోయిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది పోలియోతో బాధపడుతుంటారు, వాళ్ళకు కూడా అతి తక్కువ తూకంతో ఉన్నటువంటిది, వెయిట్ వెరీ లెస్ వెయిట్, మనకి ఇంతకుముందు రాజస్థాన్ నుంచి వచ్చేది, అది 10 కేజీలు ఉంటే ఈరోజు మనం ఇచ్చే ఇటువంటి ఈ క్యాలిపర్స్తో తయారు చేసిందండి polyethylene material, the high density polyethylene మెటీరియల్తో చేసినటువంటి ఈ యొక్క కృత్రిమమైనటువంటి అవయవము 1.5 కేజీ వెయిట్ ఉంటుంది. అంటే చాలా సులభంగా దివ్యాంగులు దీన్ని అమర్చుకొని వాళ్ళ యొక్క దైనందిక జీవితంలో వాళ్ళ వాళ్ళ పనులు ఒకరి మీద ఆశ్రయించుకోకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు వాళ్ళుగా చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. ఇదే కాకుండా భారత్ వికాస్ పరిషత్ స్వామి వివేకానంద జయంతి కూడా అద్భుతంగా గత 26 సంవత్సరాలుగా చేసుకుంటున్నాం. స్వామి వివేకానంద విగ్రహాన్ని క్లాక్ టవర్ దగ్గర దక్షిణముఖంగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈరోజు అక్కడ కూడా స్వామికి పుష్పమాలతో అలంకరణ చేసుకుని పుష్పంతో నివాళులు అర్పించి ఆ తర్వాత ఇక్కడ ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. ఇటువంటి కృత్రిమ అవయవాలు ఇచ్చే చోట చాలామంది దాతలు వారు వారుగా వచ్చి మనకు ఈరోజు డొనేషన్స్ ఇచ్చి చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో ముత్యాలరెడ్డి గారు అని చెప్పి ఆయన పెద్ద పారిశ్రామికవేత్త, ఆయన ఒక 30,000 రూపాయలు వితరణ చేశారు. చార్లెస్ చిరంజీవి రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఇచ్చారు. మా యొక్క Red Cross chief patron sir PVVN Subrahmanyam గారు ఈరోజు వచ్చిన ఈ దివ్యాంగులందరికీ వారి తోటి వారికి కూడా భోజన వసతి ఆయనే కల్పిస్తున్నారు. మేమందరం రామిరెడ్డి గారు, ఆలూరు రామిరెడ్డి గారు కానివ్వండి, పరుచూరి రమేష్ బాబు గారు, హరికృష్ణ గారు, కోరాడ రామకృష్ణ గారు, మా సభ్యులందరికీ ఈ కార్యక్రమంలో వంతుంది. వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి కూడా పత్రికా ముఖంగా ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా వాళ్ళకు కూడా నేను నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అవకాశాలు ఇస్తున్నందుకు కూడా దాతలందరికీ, ఆ తర్వాత దివ్యాంగులకు కూడా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి భారత్ వికాస్ పరిషత్ ఎప్పటికీ ముందుంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.